ఇప్పుడు మనం ఐరన్ ట్యాబ్లెట్స్ ఎప్పుడు వాడాలి, ఐరన్ ఇంజెక్షన్స్ ఎప్పుడు వాడాలి అన్న టాపిక్ గురించి మాట్లాడదాము. పేషెంట్కి ఎప్పుడైనా రక్తం బాగా తక్కువగా ఉంది అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఇలా చాలా తక్కువగా ఉంది, పేషెంట్కి సిమ్టమ్స్ ఉన్నాయి, రక్తం తక్కువగా ఉండడం వల్ల సిమ్టమ్స్ ఉన్నాయి. సో ఇట్లాంటప్పుడు ఏంటంటే ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బట్ ఇది టైం టేకింగ్, అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. సో ఇట్లాంటి టైంలో ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల ర్యాపిడ్గా ఇంప్రూవ్మెంట్ అనేది కనబడుతుంది. ఇది ఫస్ట్. సెకండ్ ఏంటి అంటే ట్యాబ్లెట్స్ పడట్లేదు, అంటే ట్యాబ్లెట్స్ వాడుతున్నారు బట్ పడట్లేదు అంటే పేషెంట్కి నాసియా అంటే వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, అబ్డమినల్ డిస్కంఫర్ట్ ఉండడము, లేకపోతే మోషన్ సరిగ్గా పాస్ అవ్వకపోవడము, ఇట్లాంటప్పుడు కూడా మనం ఐరన్ ఇంజెక్షన్స్ వాడాల్సి వస్తుంది. నెక్స్ట్ థర్డ్ ఇండికేషన్ ఏంటి అంటే ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారు అయినా కానీ పెరగట్లేదు, ఇట్లాంటప్పుడు ఐరన్ ఇంజెక్షన్స్ అనేవి బెటర్. ఫోర్త్ ఇండికేషన్ ఏంటి అంటే మనకి స్టమక్ కానీ లేకపోతే ఇంటెస్టైన్స్ అంటే జీర్ణాశయంకి సంబంధించిన ఆపరేషన్స్ ఏమైనా అయినప్పుడు ఐరన్ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. సో ఇట్లాంటప్పుడు ఏంటి అంటే ఐరన్ ఇంజెక్షన్సే బెటర్గా పనిచేస్తాయి.